ఐదేళ్ల పాలనలో వైసీపీ నేతలు ప్రభుత్వ భూములను కబ్జా చేయడం తప్ప ప్రజలకు ఎలాంటి మేలు చేయలేదని నంద్యాల ఎంపీ శబరి విమర్శించారు. కర్నూలు సమీపంలోని దూపాడు గ్రామ పరిధిలో కబ్జాకు గురైన భూములను బాధిత రైతులతో కలిసి ఎంపీ పరిశీలించారు. పాణ్యం వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి తనకు అనుకూలంగా ఉన్న అధికారులకు దాదాపు డెబ్బై తొమ్మిది ఎకరాల భూమిని అక్రమంగా ఇప్పించారని ఎంపీ ఆరోపించారు.
ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ కబ్జా చేసేసారు. అప్పుడు ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అనుచరులు, లేదంటే డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా కబ్జా చేసేసారు. దాదాపు డెబ్బై నుండి డెబ్బై తొమ్మిది ఎకరాల వరకు ఇక్కడ కబ్జా చేస్తున్నారు. ఇది ఏంటి అంటే కాటసాని ఎవరైతే ఎమ్మెల్యే అప్పుడు ఉన్నారో వాళ్ళ అనుచరులు, లక్ష్మీపురానికి చెందిన అనుచరులు, అట్లాగే ఆయన కింద పని చేసి ఆయన ఏది చెప్తే అది చంపండ్రా అంటే చంపండి, కబ్జా చేసుకోండిరా చేయండి, కేసులు పెట్టద్దండ్రా అంటే కేసులు పెట్టకుండా వీళ్ళకు గిఫ్ట్ లాగా అనమాట, ఈ అధికారులకు గిఫ్ట్ లాగా ఎక్కడో ఆడ ల్యాండ్ చూపించి ఇది కబ్జా చేసుకోండి. ఒక ప్రభుత్వ అధికారి కానిస్టేబుల్, ఆ కానిస్టేబుల్కి డెబ్బై ఎకరాలు ఈ రోజు ఆస్తి ఉండి ఇక్కడ ఫామ్ హౌస్ కట్టి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్నే కబ్జా చేసుకొని కాంపౌండ్ వాళ్ళు కట్టి గేటు పెట్టి వీళ్ళను రానికుండా చేస్తున్నాడు. ఆయన ల్యాండ్ వచ్చేసి కేవలం రెండు ఎకరాలు లీగల్ ల్యాండ్. ఆ రెండు ఎకరాల నుండి ఈరోజు డెబ్బై ఎకరాలతో పాటు ఇంకా పైన ఎండోమెంట్ ల్యాండ్ కూడా కబ్జా చేసుకున్నారంటే మరి ఎంత ధైర్యము, ఎంత ఎంత సపోర్ట్ ఉండాలా జగన్మోహన్ రెడ్డి నుంచి ఆనాడు.